హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక విలేజ్లో ఒక టీచర్ ఉండేదండి. ఆ టీచర్ డైలీ పిల్లలకు బోధన చేయడానికి వెళ్ళేదండి. సో ఆమె వెళ్ళే మార్గంలో ఒక ఆకతాయి మూక, ఆ గుంపు ఆమె కోసం ఎదురు చూసేదండి. ఆమె ఎప్పుడు వస్తుందా, ఆమె మీద ఎప్పుడు పేడ నీళ్ళు బురద నీళ్ళు చల్లుదామా అని. సో ఆమెను ప్రతిరోజు కూడా విసిగించే వాళ్ళండి. అలానే ఆ టీచరు వెళ్ళడం మానివేయదు కదండి. ఎందుకంటే అక్కడ ఉన్న పిల్లల బంగారు భవిష్యత్తుకు ఆ టీచర్ పాఠాలు కంపల్సరీ. సో ఆమె బ్యాగ్లో ఒక శారీ పెట్టుకొని పోయి వాళ్ళ బురద నీళ్ళు చల్లడం అయిపోయిన తర్వాత ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి ఆమె శారీ చేంజ్ చేసుకొని పిల్లలకు పాఠాలు చెప్పి మళ్ళీ తిరుగు ప్రయాణం చేసేది అన్నట్టు. సో ఇలా కాలక్రమేణా ఆ ఆకతాయి మూక గంగలో కలిసిపోయిందండి. ఆ టీచర్ మాత్రం భారతదేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా చరిత్రలో నిలిచిందండి. పుస్తకాలలో మనం చదువుకునే రూపంలో కనిపిస్తుంది. ఆవిడే సావిత్రిబాయి పూలే అండి. మన భారతదేశంలోనే మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. సో నెగటివ్ చేసేవాళ్ళు ఎప్పుడూ కూడా అంతమైపోతారండి. కానీ సక్సెస్ఫుల్గా స్టాండర్డ్గా నిలబడి ముందుకు వెళ్ళిన వాళ్ళు చరిత్రలో నిలిచిపోతారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మన సావిత్రిబాయి పూలే అండి. ఆమె ఆ రోజు గనక ఆ కామెంట్లకు, ఆ నెగటివ్కు తట్టుకోక వాళ్ళు నన్ను ఇబ్బంది పెడుతున్నారని ఆగిపోతే ఈరోజు మనం ఒక గొప్ప ఉపాధ్యాయురాల్ని మిస్ అయ్యే వాళ్ళమండి. సో అందుకనే నేను కూడా ఇదే ఫాలో చేస్తున్నాను. మీరు ఎన్ని రోజులు బాధ పెట్టినా సరే అండి, అది మీ పతనమే. బట్ సక్సెస్ అయిన రోజు నా పిల్లలు చరిత్రలో నిలుస్తారండి, మీరు అక్కడే ఉండిపోతారు.